Welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, SSMB29 దీనికి సంబంధించి రోజు రోజుకి హాట్ టాపిక్గా మారుతుంది సార్. ఈవెంట్ ఏమో కానీ అసలు ఏం అప్డేట్ రాబోతుంది, ఏం అప్డేట్ రాబోతుంది అని చెప్పేసి అని ఈ ఈవెంట్కి సంబంధించి రాజమౌళి గారు అయితే లేటెస్ట్గా ఒక వీడియో రివీల్ చేశారు సార్. సో మరి దాని మీద మీరేమంటారు?
అంటే సినిమా రిలీజ్ కాకుండానే రాజమౌళి గారి సినిమా ఫేవర్ అయితే వచ్చేసింది.
అవును సార్.
ముఖ్యంగా ఈవెంట్ ఎప్పుడా ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తున్నారు, ఏంటనే చూస్తున్నారు.
అసలు ఆ ఈవెంట్లో అప్డేట్ ఏం రాబోతుంది?
దానితోడు నిన్న సాయంత్రం సడన్గా సర్ప్రైజ్ ఇచ్చేసాడు ఆయన. మందాకిని ఫోటోని రివీల్ చేశాడు. ప్రియాంక చోప్రా ఎలాంటి లుక్లో ఉంటుంది అనటానికి ఆ పసుపు శారీ కట్టుకుని ఆ భంగిమలో పిస్టల్ పేల్చడం అనేది పెట్టారు. అంటే ఒక శివంగిలాగా చెలరేగిపోతున్నట్టుగా ఆ లుక్ అయితే ఉంది.
ఓకే. అంటే చూడ్డానికి సాఫ్ట్గా కనిపిస్తుందిలే కానీ శివంగి అని.
దేశీ గర్ల్ అంటూ ఈయన ట్వీట్ చేశాడు. దేశీ గర్ల్ అని లుక్ చూపించి ఆవిడలో చాలా షేడ్స్ ఉంటాయని కూడా ఆయన ట్వీట్ చేశాడు.
ఓకే.
కాబట్టి ఎలాంటి షేడ్స్ ఉంటాయి అనేది మనకు అర్థం కాలేదు. మొత్తంగా ఆవిడ నుంచున్న ప్లేస్ కానీ ఒక గుహలాగా అనిపిస్తుంది. మరి ఆవిడలో ఒక మామూలుగా సాదాసీదా అమ్మాయిలాగా చీర కట్టుకున్న అమ్మాయిలు చెలరేగిపోతారంటానికి ఉదాహరణ ప్రియాంక చోప్రా లుక్ అని చెప్పొచ్చు.
ఓకే.
పైగా పేరేమో మందాకిని అంటూ ఒక సాఫ్ట్ టైటిలే. అక్కడేమో కుంభ అనే టైటిల్ ఒక పవర్ఫుల్ విలన్ కాబట్టి కుంభ. మరి మందాకిని కూడా సాఫ్టా లేకపోతే మందాకిని హార్డ్గా ఉంటుందా అనేది మనకు తెలియదు.
అంటే మనకి మందాకిని అంటే కొంచెం ఆ పేరులో ఒక ఇది ఉంటుంది కదా సార్.
గతంలో ఏంటంటే మందాకిని అనే హీరోయిన్ ఉండేది బాలీవుడ్లో. కృష్ణ గారి సింహాసనం సినిమా ద్వారా తేనె లాంటి కళ్ళు, ఆ మందాకిని, దావూద్ ఇబ్రహీంతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి అప్పట్లో వార్తలు వచ్చేవి. ఆ మందాకిని మనకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ మందాకిని మనకు తెలియదు.
మరి ఈ మందాకిని ఎలా ఉంటుందో చూడాలి అంటారు.
ఈ మందాకిని మరి దేశీ గర్ల్ అని చెప్పారు కాబట్టి మరి దేశీ గర్ల్లో ఇంకో కోణం ఏదన్నా ఉంటుందేమో అనిపిస్తుంది. చాలా కోణాలు ఉన్నాయని చెప్తున్నారు ఆయన. అదొకటైతే, ఇంకొకటి ఏంటంటే ఈ 2-3 రోజుల్లో mahesh babu పాత్ర పేరు ఏమైనా బయటకు వస్తుందా?
చాలామందికి అదొక సస్పెన్స్ ఉండిపోయింది సార్. రెండైతే రివీల్ చేశారు, but villain heroine character
అంటే హీరో లుక్ కూడా రివీల్ చేయాలి వాళ్ళు చెప్పారు కాబట్టి. హీరో లుక్, ఆ హీరో లుక్ అంటే టైటిల్ ఒకటేనా లేకపోతే హీరో లుక్ ఇంకేమైనా సర్ప్రైజ్ ఉంటుందా అనేది డౌట్ అందరికీ.
అవును.
15వ తారీఖు ఈవెంట్లో మరి ఆ సర్ప్రైజ్ ఏంటి? ఆ టైటిల్ ఒకటే సర్ప్రైజ్ కాదు, హీరో లుక్ ఒకటి సర్ప్రైజ్ కాకుండా ఇంకేమైనా సర్ప్రైజ్లు ఉండే అవకాశం ఉందా,
ఓకే. అంటే ఈ టైటిల్ అండ్ హీరో లుక్ కాకుండా ఇంకేమున్నాయి
ఇంకేమన్నా ఒక సస్పెన్స్ అయితే ఉంది.
సార్? బేసిక్గా ఈవెంట్ చేయాలి అంటే మనకు బడ్జెట్ అవుతుంది కదా, సో చాలా కోట్ల వరకు ఖర్చు అవుతుంది. కానీ అంటే దీనికి ఏంటి అంటే ఈవెంట్లో ఖర్చు అయింది లాభం వచ్చింది అంటున్నారు. మరి ఎంతవరకు అంటారు సార్ అది?
భారీ ఖర్చు పెడుతున్నారు అంటున్నారు, 30 కోట్లు అంటున్నారు. అంత ఖర్చు ఎందుకు అవుతుందో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక 50 కోట్లకైతే జియో హాట్స్టార్కి అమ్మారంటున్నారు రైట్స్.
కాబట్టి 20 కోట్ల లాభం అనుకోవాలి. అంటే మొట్టమొదటిసారిగా ఒక ఈవెంట్ ద్వారా కూడా డబ్బులు సంపాదించవచ్చని రాజమౌళి గారు నిరూపించారు ఒకటి.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఇంకా మీడియా పర్సన్స్కి ఎవరికి అనుమతి లేదు. ఎవరైనా వచ్చినా కానీ సెల్ ఫోన్లు కూడా అక్కడ పెట్టి తీసుకురాకూడదట.
ఓకే.
దానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సెల్ ఫోన్తో షూట్ చేసుకోవడం, సెల్ ఫోన్తో తీసుకుని లైవ్ టెలికాస్ట్ ఇవ్వటం కూడా కుదిరే అవకాశం లేదు.
అంటే అక్కడ ఆ ఈవెంట్ నుంచి ఒక్క ఇమేజ్ కానీ ఏది కానీ బయటకు వచ్చే ఛాన్స్ లేదు.
బయటకు వచ్చే ఛాన్స్ లేకుండా ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
ఓకే.
మరి ఆ ఈవెంట్కి ఎంతమంది వస్తున్నారు, ఎన్ని పాసులు జారీ చేశారు, ఆ వివరాలు లేవు. కాకపోతే వచ్చేవాళ్ళు చాలా, మీరు ఆ గేట్లోంచి రండి, పార్కింగ్ ముందే వచ్చేసి పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోండి, మీ ప్లేస్లో కూర్చుంటే మీకు కంఫర్ట్గా ఉంటుందని చెప్పి రాజమౌళి గారు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ట్రాఫిక్ రూల్స్ పాటించమంటూ ఆయన చెప్పారు. కాబట్టి ఆ 15వ తారీఖు ఈవెంట్ ప్రశాంతంగా జరిగితేనే పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే ఈవెంట్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి పోలీసులు హెచ్చరించారు అని చెప్పి రాజమౌళి గారు కూడా చెప్పారు.
ఓకే.
కాబట్టి ఒక అందరి దృష్టి ఇప్పుడు ఈవెంట్ మీదే ఉంది.
సార్ ఇంకొకటి ఏంటంటే రాజమౌళి గారు వీడియో రివీల్ చేసిన దాంట్లో ఏంటంటే పాసెస్ ఉన్న వారికి మాత్రానికే ఎంట్రీ ఉంటుంది, లేకపోతే అదర్వైజ్ మనకి హాట్స్టార్లో లైవ్ వస్తుంది చూసుకోవచ్చు అనేసి అని అన్నారు కదా. మరి మీరు చెప్పారు జర్నలిస్టులకు ఎలో ఉంది కానీ మొబైల్ ఫోన్స్ అనేవి not allowed అన్నారు కాబట్టి మరి ఫ్యాన్స్ సిచ్యువేషన్ ఏంటి పాసెస్ ఉన్న వాళ్ళు వెళ్తే?
అసలు అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం ఏముంది? జియో హాట్స్టార్ లైవ్ వస్తుంది కాబట్టి ఎందుకు ఇట్లా వెళ్ళిపోయి వేస్తారో అర్థం కావట్లేదు.
లైవ్ వస్తుంది.
నేను అనుకోవడం భవిష్యత్తులో అయితే ఇలా ఉండదు. లైవ్ వస్తున్నప్పుడు హ్యాపీగా చూసుకుంటాం. కాకపోతే అక్కడ వాళ్ళకి ఇబ్బంది పడతారు, కలెక్ట్ వీళ్ళని గ్యాదరింగ్ చేయడానికి వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవును
ఆ రోజులు వస్తాయి.
అవును సార్, ఎందుకంటే ఇప్పుడు మొబైల్ ఫోన్స్ కూడా ఎలవ్ లేదు కాబట్టి సో అవన్నీ ఎక్కడ పెడతారు?
ఎక్కడ పెడతారు? ఎందుకంటే వాళ్ళ ఏదన్నా లేకపోయినా మొబైల్ ఫోన్ చేతిలో ఉండాలి ఎవరికైనా.
ఖచ్చితంగా.
మొబైల్ లేకపోతే ఆ ప్రాణం పోయినట్టుగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మాయల పకీర్ ప్రాణం చిలకలో ఉందని చెప్పి సినిమాలో అంటారు కదా, ఇప్పుడు మన ప్రాణం కూడా ఈ మొబైల్లోనే ఉంటుంది.
Exactly sir.
ఎక్కడ పెట్టినప్పుడు పోద్దేమోనని భయం ఒకటి, లేదా ఎటువంటి కాల్స్ వస్తాయో అని ఫ్లైట్ మోడ్లో పెట్టి పెడతారు, ఫోన్లు పోతాయోనని భయం ఉంటుంది. ఒక్కొక్క ఫోను 60,000 1,00,000 రూపాయలు ఫోన్లు ఉంటాయి. మరి ఇబ్బందే కదా.
అంతే కదా సార్,
రాజమౌళి గారు కొనేవారుగా పోతే.
డెఫినెట్లీ. సో ఎవరి బిజినెస్ వాళ్ళు చూసుకుంటారు ఇంకంతే తప్పించి.
ఇప్పుడు అందుకని మీడియా పర్సన్స్కి ఎవరు వచ్చినా, ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళ కెమెరాలు కానీ లేకపోతే ఫోన్లు కానీ not allowed అంటున్నారు.
Not allowed.
మరి వచ్చేవాడు అందరికీ ఫోన్లు తీసుకొస్తారు, ఖచ్చితంగా తీసుకొస్తారు ఫోన్లు. మరి తీసుకురాకుండా ఆపాలంటే సాధ్యం కాదు. అవన్నీ ఎక్కడ దాస్తారు?
అవును
అన్ని ఫోన్లకి మీ సెక్యూరిటీ ఏంటి?
అవును.
అది ఇవన్నీ ప్రాబ్లమ్సే కొన్ని. షూట్ చేసుకుని మరి పెట్టేస్తూ ఉంటారు సాధారణంగా. ఈ ప్రమాదం అయితే ఉంది.
అవును.
అది మొత్తానికైతే మనకి ఏంటంటే ఆ వారణాసి ఈవెంట్ సెట్లో చేస్తారేమో బహుశా నేను అనుకోవటం. వారణాసి సెట్ అంటున్నారు కాబట్టి ఆ సెట్ లోపలే వీళ్ళు ఈవెంట్ నిర్వహిస్తున్నట్టుగా మనం భావించాలి.
అంటే SSMB29 movies set వేయబోతున్నారంట.
ఆ సెట్ అక్కడ వేశారు ఆల్రెడీ, అక్కడే షూట్ చేశారు చాలా వరకు.
ఓకే.
ఆ సెట్లోనే ఇది ఈవెంట్ జరగబోతుంది అంటున్నారు.
ఓకే.
కాబట్టి ఆ ఈవెంట్ హైలైట్స్ అయితే మరి ఏముంటాయి ఏంటి అనేది ఎవరికి తెలియదు. అతిథులు ఎవరో కూడా ఎవరికి తెలియదు. సినిమా ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద ప్రముఖులందరూ వెళ్తున్నారు. తర్వాత అతిథులు జేమ్స్ కెమెరాన్, హాలీవుడ్ నుంచి జేమ్స్ కెమెరాన్ వస్తాడా, లేకపోతే కరణ్ జోహార్ వస్తాడా బాలీవుడ్ నుంచి.
లాస్ట్ టైం అన్నారు కదా జేమ్స్ కెమెరాన్ వస్తారు అని చెప్పేసి,
అది మొత్తానికైతే ఏదో సర్ప్రైజ్ అయితే ఉంది అది,
మరి ఏముంది అనేది మనం 15వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే అంటారు.
అంతే.
Okay okay sir, thank you.
Okay అమ్మ, thank you.